శంషాబాద్లో హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటుకు ప్రభుత్వం యోచిస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రపంచ దేశాల నుంచి హైదరాబాద్కు వైద్యం కోసం వచ్చేలా ప్రణాళికలు రచిస్తున్నట్లు చెప్పారు. ప్రపంచంతో తెలంగాణ పోటీ పడేలా చేపట్టే కార్యక్రమాల్లో బసవతారకం ఆసుపత్రిని భాగస్వామ్యం చేస్తామని పేర్కొన్నారు.
హైదరాబాద్ బంజారాహిల్స్లోని Basavatarakam Indo American Cancer Hospital and Research Centre 24వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం రేవంత్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఆసుపత్రి managing trustee Nandamuri Balakrishna, Visakhapatnam MP Sribharat, మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు, క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ నోరి దత్తాత్రేయుడితో పాటు వైద్య నిపుణులు పాల్గొని క్యాన్సర్ ఆసుపత్రి సేవలు, సిబ్బంది కృషిని కొనియాడారు. క్యాన్సర్ అంటేనే వణికిపోతున్న కాలంలో ఎన్టీఆర్ నిస్వార్థంగా వేసిన పునాది నేటికి ఎంతో మంది ప్రాణాలను నిలబెట్టిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు. రామారావు ఆశయాలకు అనుగుణంగా క్యాన్సర్ ఆసుపత్రి సేవలు కొనసాగుతున్నాయన్న సీఎం బసవతారకం ఆసుపత్రికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని చెప్పారు.
నందమూరి తారక రామారావు గారు నిస్వార్థంగా ఎలాంటి లాభం కానీ ఎలాంటి స్వార్థం కానీ లేకుండా తెలుగు ప్రజలకే కాదు ఈ దేశంలో ఉండే ఎవరికైనా క్యాన్సర్ అంటే ఒక మహమ్మారి, అది ఒక మందులేని జబ్బు, క్యాన్సర్ అంటే ఒక భయం ఉన్న సందర్భంలో లేదో దీన్ని నివారించవచ్చు, నిలువరించవచ్చు, నయం చేయొచ్చు అనే నమ్మకాన్ని కల్పించడానికి వారు ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇవాళ క్యాన్సర్ వచ్చిందంటే కూడా భయపడకుండా హాస్పిటల్స్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని పూర్తిగా బాగు చేయించుకొని నవ్వుతూ బయటకు వెళ్ళే పరిస్థితులు ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో, హైదరాబాద్ నగరంలో, దేశంలో ఉండే వాళ్ళకి ఎంతో మందికి మేలు జరుగుతుంది అని అంటే ఆ రోజు వారు ఏ కల అయితే కన్నాడో, ఏ విధంగా అయితే పేదలకు సహాయాన్ని అందించాలని వారు ఆలోచన చేసిండ్రో ఈ రోజు అది అమలు జరుగుతుంది.
ప్రపంచ దేశాల నుంచి వైద్యం కోసం వచ్చేలా హైదరాబాద్లో హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. శంషాబాద్ ఎయిర్పోర్టు పరిసర ప్రాంతాల్లో 500 నుంచి 1000 ఎకరాల్లో ఈ హబ్ ఏర్పాటు చేస్తామన్న సీఎం ఇందులో బసవతారకం ఆసుపత్రికి స్థానం కల్పిస్తామన్నారు. ఇతర దేశాల నుంచి వైద్యం కోసం హైదరాబాద్కు వచ్చే వారికి అన్ని సౌకర్యాలు కల్పించేలా చర్యలు చేపడతామన్నారు.
Hyderabad is the hub for hospitals. కానీ నా ఆలోచన హెల్త్ టూరిజం హబ్ ను ఒకటి క్రియేట్ చేయాలని మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ప్రపంచంలో ఉండే అన్ని జబ్బులకు సంబంధించి ఇక్కడనే వైద్యం అందే విధంగా ఒక హెల్త్ టూరిజం హబ్ ని డిజైన్ చేయాలని ప్రాథమికంగా మేము ఒక అంచనాకు వచ్చినాం. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చుట్టుముట్టూత స్థలాన్ని సేకరించి ఒక 500 నుంచి 1000 ఎకరాలలో ప్రపంచంలో ఉండే రాణించిన ఈ రంగంలో పేరుగాంచిన సంస్థలను అన్నిటిని కూడా రప్పించి అక్కడ వాళ్ళకి అనుమతులు ఇచ్చి ప్రపంచ దేశాలలో నుంచి ఎవరైనా హైదరాబాద్కి వెళితే ఎలాంటి జబ్బుకైనా వైద్యం అందుతుంది అనే విధంగా తీర్చిదిద్దాలన్న ఆలోచన మా ప్రభుత్వం చేస్తున్నది. ఈ రోజు మన దేశంలో అత్యధికంగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి చాలా మంది పేషెంట్స్ ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకొని వెళ్తున్నారు. వాళ్ళకి రావడానికి పోవడానికి అవసరమైన విమాన సౌకర్యాలే కాదు, విమానాశ్రయంలో దిగిన తర్వాత కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఇక్కడ వైద్యం కోసం వచ్చే వాళ్ళకి అందరికీ కూడా ఒక అద్భుతమైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్న ఆలోచన మా ప్రభుత్వానికి ఉన్నది. తప్పకుండా ప్రణాళికతో ముందుకు వస్తాము. ఆ హెల్త్ టూరిజం హబ్ లో తప్పకుండా బసవతారకానికి స్థలాన్ని కేటాయించి ప్రపంచంతో పోటీ పడే తెలంగాణ రాష్ట్రంలో మీ పాత్ర తప్పక ఉంటుంది. మీ సేవల్ని తప్పకుండా వినియోగించుకోవాలని మా ప్రభుత్వం భావిస్తుంది.
క్యాన్సర్ మహమ్మారి ప్రజలను పట్టిపీడిస్తున్న తరుణంలో బసవతారకం ఆసుపత్రి సేవలను మరింత విస్తరిస్తామని ఆసుపత్రి chairman, managing trustee Nandamuri Balakrishna తెలిపారు. ప్రభుత్వాలు, దాతల సహకారంతో ఆసుపత్రి ఈ స్థాయికి చేరుకుందని పేర్కొన్నారు.
ఆనాడు అమ్మగారి కోరిక ఈ యొక్క క్యాన్సర్ మహమ్మారిని ఎలా పడి ఆవిడ శివైక్యమయ్యారు. మరి ఆవిడ కోరిక ఈ యొక్క క్యాన్సర్ వైద్యం ఏదైతే ఎంత ఎక్కువ ఖర్చుతో కూడుకుందో దాన్ని పేదవాళ్ళందరూ కూడా తక్కువ ధరలకి అందించాలని, అలాగే అంతర్జాతీయ ప్రమాణాలు ఈ యొక్క వైద్యాన్ని అందరికీ అందించాలని. ఆ తర్వాత నాన్నగారు ఈ యొక్క ఆసుపత్రి నిర్మాణానికి పూనుకొనడం, ఇవాళ ఎంతో మంది ఇవాళ డాక్టర్లు ఉన్నారు, అలాగే ఇక్కడంతా మెడికల్, నాన్ మెడికల్, అలాగే నర్సింగ్ స్టాఫ్, అలాగే దాతలు అందరి సహాయ సహకారాల వల్ల ఇవాళ ఈనాడు ఈ ఆసుపత్రి ఈ స్థాయికి చేరుకుంది. బ్యాంకర్స్కి అయితేనేమి, లేకపోతే మన ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్లకి అయితేనేమి, మిగతా దాతలు అందరికీ, ప్రభుత్వాలకి, వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.